మీరు ఏ పని అనుకున్నా కాకుండా వాయిదాలు పడుతుంటే దానికి కారణము రాహుగ్రహం స్టార్ట్ అయినట్టు. ఈ రాహుగ్రహం దశ స్టార్ట్ అయినప్పుడు ఏమైందంటే మనం అమ్మాయిలు పెళ్లి చేయాలన్నా అబ్బాయిలు పెళ్లి చేయాలన్నా దగ్గరకు వచ్చి ఆగిపోతుంటాయి. ఈ ఏదైనా మనం పని అనుకుంటే కూడా దగ్గర దాకా వచ్చి రోజు రేపటికే వాయిదా పడుతుంటుంది ప్రతిరోజు. దీనికి కారణం ఏంటంటే రాహుగ్రహం. రాహుగ్రహానికి సంబంధించిన గోమేధికం స్టోను ఇది మినుములకు వైబ్రేషన్ ఉండాలి. ఇది 5 క్యారెట్ల పైన మగపిల్లలు కుడి చేయి మధ్య వేలుకు ధరించాలి, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వేలుకు ధరించాలి. ఇది పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎంబడే పెళ్ళిళ్ళు కావడము, వాళ్ళు అనుకున్న పనులు కావడము, వాయిదాలు పడకుండా అన్ని పనులు సక్రమంగా కావడము, డబ్బు రాబడి పెరగడం లాంటివి జరుగుతాయి. దీనికి మీరు మా యొక్క ఆఫీస్కి వస్తే మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని స్కానర్తో చెక్ చేసి మా దగ్గర ఉన్న 100 200 గోమేధికం స్టోన్లకి వెళ్ళి మీ శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీని చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది లేటెస్ట్ టెక్నాలజీ తోటి మేము స్కానర్తో చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలా వీలు కాని వాళ్ళు ఉంటే వాట్సాప్లో ఫోటో పంపిస్తే మేము మీ ఫోటో పైన స్కాన్ చేసి మీ శరీరానికి సూటబుల్ అయిన ఫ్రీక్వెన్సీ యొక్క గోమేధికాన్ని చెక్ చేసి మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది పెట్టుకునే ఎంబడే మీకు పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్లస్ పనులు వాయిదా పడకుండా త్వరగా అవుతాయి. అన్ని విధాలుగా మీరు ముందంజకు పోవడం జరుగుతుంది. డబ్బు బాగా సంపాదిస్తారు.